సీఎం జగన్ ఇంటికి ఎన్టీఆర్ని ప్రత్యేకంగా పిలిచినట్టుగా అయితే తెలుస్తోంది. సీఎం జగన్ ఇంటికి ఎన్టీఆర్ని పిలిచినట్టుగా సమాచారం. నారా చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ntr మద్దతు ఇవ్వకపోవడం ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయంలో మాత్రం తారక్ని ప్రత్యేకంగా ఇప్పుడు ఆయన పిలవడం వెనుక కారణం ఏమై ఉంటుంది అనేది అందరినీ సైతం ఆశ్చర్యపరుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. Young tiger junior N T R Telugu రాష్ట్రాల్లో ఎంతగానో మరి మంచి పేరున్నటువంటి వ్యక్తి. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో జూనియర్ ntr త్వరలోనే రాజకీయానికి సంబంధించిన విషయంలో అభిమానులు సైతం వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని యంగ్ టైగర్ ntr ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వనంత మాత్రాన అక్కడ వైసీపీకి ఇచ్చేసినట్టేనా? అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన ఎందుకు ఇన్వైట్ చేశారనేది ఎలా తెలుస్తుంది? కాబట్టి ఇప్పుడు రాబోయే విషయం తెలుసుకుని అభిమానులు సైతం యంగ్ టైగర్ ntr అలా చెప్పినందుకు కారణాలు చాలానే ఉంటాయని, కాబట్టి ముందుగానే ఊహించుకోవడం మాత్రం అంత పెద్ద విషయం కాదంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందంగా ఉన్నారు అభిమానులు. జూనియర్ ntr ఇప్పుడు సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన దేవరా సినిమాని పాన్ ఇండియా రేంజ్ లో చేస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ అయితే ఆయన పేరు ప్రఖ్యాతులు మరింత పెరగడం ఖాయం. రాజకీయానికి సంబంధం లేకుండా ఉండాలనుకోవడమే ntr లక్ష్యంగా తెలుస్తోంది. అందుకే ఏ పార్టీ అయినా సరే సైలెంట్ గానే ఉన్నారు ntr. ఇప్పుడు కూడా సినిమాలకు సంబంధించిన విషయాల కోసం మాట్లాడడానికి మాత్రమే అయి ఉంటుందని, లేకపోతే తారక్ వెళ్ళ